హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు 30 x 40 సైజులో మంచి హౌస్ వచ్చి సేల్ వచ్చిందండి. చూపిస్తాను మీకు హౌస్ మొత్తం. ఇది వచ్చేసి మెయిన్ ఎలివేషన్, మంచి క్వాలిటీతో అయితే ఉంటుంది హౌస్. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మెట్ల కింద ఒక వాష్ ఏరియా ఇచ్చారండి, చూడొచ్చు మీరు. ఇది మెయిన్ ఎంట్రన్స్, వెస్ట్ ఎంట్రన్స్ అండి. పార్కింగ్ టైల్స్ కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పి. కలర్స్ కూడా మంచి, హౌస్ మొత్తం మంచి డీసెంట్ కలర్స్ అయితే తీసుకున్నారు. పార్కింగ్ ఏరియాలో పిఓపి అండి మీరు చూసేది. చుట్టూ కూడా మన కాంపౌండ్ వాల్ ఉంది, బోర్ కూడా ఉందండి. నార్త్కు ఒక ఎంట్రన్స్ కూడా ఇచ్చారు వాస్తు ప్రకారము. మీరు చూసేది వచ్చేసి బోర్. ఇదైతే ఈశాన్యంలో వాస్తు ప్రకారం అయితే ఇచ్చారండి. మెయిన్ ఎంట్రన్స్ మస్కిటో మెస్తో పాటు అయితే ఇచ్చారు. డబుల్ డోర్ మోడల్ అయితే ఇచ్చారండి మెయిన్ ఎంట్రన్స్. హాల్లో టీవీ సెట్టింగ్ ఏరియా. టోటల్గా హాల్ వచ్చేసి ఇలా ఉంది. సెమీ ఫర్నిష్డ్ హౌస్ అండి ఇది. టీవీ యూనిట్ ఒక్కటైతే ఉంటుంది మనకి. 2 BHK ready to move house. Bank loan కూడా అవైలబుల్ ఉంది. హాల్లో పిఓపి. మీరు ఫ్యాన్స్ లైట్స్ కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. ఫ్లోరింగ్ కూడా అండి, మంచి టైల్స్ అయితే ఇచ్చారు. హాల్లో మనకు కామన్ వాష్రూమ్ ఒకటి అయితే ఇచ్చారండి. అన్నీ కూడా మంచి బ్రాండెడ్ మెటీరియల్ అయితే యూజ్ చేశారు హౌస్ కన్స్ట్రక్షన్ కోసం. ఫస్ట్ బెడ్రూమ్ అండి ఇది, మాస్టర్ బెడ్రూము. సెల్ఫ్లు కూడా మీరు గమనించవచ్చు. బెడ్రూమ్స్లో కూడా కలర్స్ కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని. అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి మనకి మాస్టర్ బెడ్రూమ్లో.
కిచెన్ అండి. రైట్ సైడ్ మీరు వాల్పేపర్ కూడా గమనించవచ్చు ఎలా ఉందని చెప్పేసి. డైనింగ్ హాల్ ఏరియా కూడా ఉంది. కిచెన్లో కూడా మీరు టైల్స్ గమనించవచ్చు. మన హాల్లో కానీ కిచెన్లో కానీ డిఫరెంట్గా అయితే యూస్ చేశారు. వాల్ సీలింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. పూజ గది అండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్ ఏరియా అయితే వస్తుంది. కిచెన్ స్పేసియస్గా అయితే ఉంటుందండి. ఈ సైజులో హౌస్ అయితే చాలా బాగా అయితే కుదురుతుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ సైజ్ వచ్చేసి మనకి 30 × 40. మెయిన్ ఎంట్రన్స్ అయితే వెస్ట్ ఎంట్రన్స్, నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఉంది. లొకేషన్ వచ్చేసి ఇది కోడుమూరు రోడ్లో అయితే వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్తో డీల్ అయితే ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు, మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. KURNOOL టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేయడం జరుగుతుంది. మనమే దగ్గరుండి విజిట్ చూసుకొని సేల్ చేయడం అయితే జరుగుతుంది.